కాలం మనుషులతో ఆటాడుకుంటూ ఉంటుంది. ప్రత్యేకించి మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ కాలం తన పని తను చేసుకుంటుంటుంది. అదే కాలధర్మం. ఇక్కడ ఒక పదహారు పదిహేడేళ్ల ఒక యువకుడు అనుకుందాం, ఒక అబ్బాయి, అప్పుడప్పుడే నూనె మీసాలు వచ్చిన ఒక టీనేజ్ కుర్రాడు జీవితం చాలా పేదరికంలో కటిక దరిద్రం అనిపిస్తూ జరుగుతూ ఉంటుంది. వాడికి ఏం చెయ్యాలో కూడా తోచదు. వాడికి కుటుంబం ఉంది, ఇంటికి వెళ్తే కూడా బాధలు, కన్నీళ్ళు, పస్తులు, ఇంతే తప్పితే అంతకు మించి ఆ జీవితంలో అతనికి ఏం కనపట్లేదు. ఆ యువకుడు ఒక్కరోజు వాడి జీవితంలో ఏదైనా చేద్దాము అంటే, ఈ కథ వింటే ఒక జీవితంలో ఒక కొత్త ఆశ పుడుతుంది అనే ఉద్దేశంతో ఈ కథ మీకు చెప్తున్నాను. ఇది ఒక ఆలోచన, ఒక ఏదైనా మలుపు దారి చేయొచ్చు. అలాగే ఒక పరిస్థితి ఏదైనా మలుపు, కాలం ఎన్నో మనతో దోబూచులాడుతూ ఉంటుంది. ఆడుతున్నప్పుడు మనకి ఎక్కడో ఒక చోట మనకు దొరుకుతుంది. సరే, కథలోకి వెళితే వాడు అలాంటి పరిస్థితుల్లో ఆ యువకుడు ఏం చేశాడంటే, ఇంట్లోంచి ఎక్కడికైనా పారిపోతే ఇక్కడ పరిస్థితులు ఇలాగా ఉన్నాయి, ఇక్కడ ఇలా బతకలేము, ఏదో ఒకటి చేసుకు బతకచ్చు అన్నంత వెక్స్ అయిపోయి ఉన్నాడు. మనకు కూడా అంతే, బాగా డల్ అయిపోతే ఇది కరెక్ట్ కాదు, నాకు ఇంకేదో జరగాలి, కానీ ఏం చేయాలో తెలియదు, మార్గదర్శకత్వం ఉండదు, ఎవడో ఉండడు, ఎవరితో చెప్పుకోవాలి, అందరికీ ఉండే సమస్యలే కదా అని చెప్తారు. అతడి జీవితం అతనికి నచ్చలే. ఆ పదిహేడేళ్ళు అతను పడ్డ బాధలు, అతను తిప్పలు అన్నీ ఇన్ని కాదు. జేబులో ఒక ముప్పై రూపాయలు ఉన్నాయి, ఏం చేయాలో తెలియదు. సరే, ఎక్కడికైనా రైలు ఎక్కి పారిపోదాం అనే ఉద్దేశంతో చాలా, అంటే ఆ బుర్రంతా ఆలోచనలే, ఏం ఆలోచనలో కూడా తెలియదు, ఏమి చేయాలో తెలియదు. ఆ అదంతా అటువంటి ఒక స్థితి చాలా బాధాకరంగా ఉంది, బాధ వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి, అందరినీ వదిలి వెళ్ళిపోవాలి అన్న టైపులో వాడికి వచ్చిందనమాట. అంటే ఒక అలా ఆలోచించాల్సి బుర్ర వేడెక్కిపోయిందని చెప్పాలి. జేబులో ముప్పై రూపాయలు ఉన్నాయి. అక్కడి నుంచి ఏదైనా స్టేషన్లో ఒక మూల కూర్చున్నాడు. ఆలోచనలు ఆలోచనలు, ఈ ఆలోచనలకి మొదలు లేదు, తుది లేదు, ఇది అంతం లేదన్నట్టుగా ఉంది. అలా ఏం ఆలోచిస్తున్నాడు కూడా వాడికి తెలియట్లేదు. ఇది వాడి స్థితి. ఆ టైంలో ఏదైనా రైలు ఎక్కుతూ ఎక్కడికి వెళ్తాడు? గమ్యం లేని ప్రయాణం అంటామే, అలా ఉంది వాడి జీవితం. అలాగ ఈలోగా అనుకోకుండా ఇలా ఉన్నప్పుడు ఒక బిచ్చగాడు, అతనికి వయసు అయిపోయింది, ఇవాళ రేపా అన్నటువంటి ఒక బిచ్చగాడు అతని దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇసలే నాకే చిరాకు ఉంటే నన్ను అడుక్కుంటున్నాడు ఏంటి అన్నట్టుగా అనుకున్నాడు. వాడి మీద విసుక్కున్నాడు. విసుకుంటే, బాబు ఏంటి అంత విచారంగా ఉన్నావు, ఏమైంది అన్నాడు. వాడు ఏదైనా అడిగేవాడు ఏదో ఒక సూడు బూటేసుకుని గొప్పవాడు వచ్చి అడిగితే మనం ఏం చెప్తాం, వాడే అడుక్కు తినేవాడు వచ్చి వీడి కష్టపడితే వీడేం చెప్తాడు? చెప్పలేక ఏం మాట్లాడలేక ఏది లేదులేండి అది అంటే, కాదు నాయనా, ఒక్కొక్కసారి నేను కూడా నీకు ఏదైనా సాయం చేయగలనేమో అనిపిస్తుంది, అందుకే అడిగాను, నువ్వు చాలా కష్టాల్లో ఉన్నట్టు ఉన్నాడు. ఆ బిచ్చగాడిని అసహించుకున్నా కూడా మళ్ళా మాట కలిపాడు. అతను చాలా ముసలైపోయాడు, పండ్లు ముసలైపోయాడు. ఇంకా పండుటాకంటే రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి బిచ్చగాడు వీడి దగ్గరికి వచ్చిన వాడు. అంటే ఏదో అడుగుతున్నాడు కదా, ఈ టైంలో మన కష్టం చెప్పుకుంటే పోతుంది, వాడు అడిగినదేనే వాడు వాడి వాడి యొక్క జీవిత చరిత్ర అంతా వాడి కష్టాలన్నీ ఏకర పెట్టాడు. ఈ టైంలో నాకు ఏం చేయాలో నాకు తోచట్లేదు, అసలు ఒక్క రూపాయి లేదు నా దగ్గర, ఈ పరిస్థితిలో అసలు ఇంటికి వెళ్ళాలంటే భయం ఉంది, మా ఇంట్లో వాళ్ళ పరిస్థితులు చూడాలని, వాళ్ళకి ఏమి చెయ్యాలన్నా నేను చేయలేని నిస్సహాయస్థితిలో, నాది ఒక బతుకైనా, అసలు ఎక్కడికైనా పారిపోదాం, లేకపోతే అసలు జీవితం నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాను అన్నట్టుగా అంతలా చెప్పాడు. లేదు, ప్రతిదానికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది, నీ కష్టాలు అందరికీ ఉంటాయి, చాలా మందికి ఉంటాయి, ఇది పేదరికం ఉన్న ప్రతి ఇంట్లోనే ఉంటుంది, అందరూ కూడా ఇలాగ ఒక ఏదో సమయం అనుకుంటారు, కానీ ఏదో ఒక మలుపు ఉంటుంది జీవితంలో, అది మనం గ్రహించాలి. ఒక అవకాశం భగవంతుడు ఇస్తాడు, మనకు నమ్మకం ఉన్నా లేకపోయినా, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అవకాశం ఉంటుంది ఏదో చెప్పాడు. ఇవందరూ చెప్తారుగా మాటలు, దానితో ఏంటంటే ఏదో చెప్పాడు, అడిగాడు గడ్డి చెప్పు, ఈ బిచ్చగాడు నాకు వచ్చి సలహాలు ఏంటి అని వాడికి ఇంకా కొంచెం చికాగ్గానే ఉంది. ఆ టైంలో బిచ్చగాడు తన జోలిలోంచి ఒక పేపర్ ముక్క తీసాడు. ఇలాగ పేపర్ తీసి వాడి చేతిలో పెట్టాడు. నాకు ఎప్పుడు ఇంతకాలంలో ఇంత అడుక్కుంటూ తిన్నా నా యొక్క ఆ Hope నేను ఎప్పుడు వదలలేదు, అది ఎప్పుడు నాతోనే ఉంది. ఇదిగో నాకు ఒక నాలుగు రోజుల క్రితమే నేను ఇది కొన్నాను, ఒక పది రూపాయలు పెట్టి కొన్నాను, ఇది నీకేమైనా ఉపయోగపడుతుంది. అప్పటికే ఆ బిచ్చగాడు అలా పెట్టడం వల్ల నలిగిపోయి ఉంది, ముడతలు పడి ఉంది ఆ కాగితం. తీరా చూస్తే అది ఒక లాటరీ టికెట్. ఇదేంటి ఇప్పుడు లాటరీ టికెట్ ఇచ్చి నా అదృష్టాన్ని పరిష్కరించుకోమంటున్నాడు, అది పెద్ద నాకు మళ్ళీ గిఫ్ట్ అనుకుంటున్నాడా అని చెప్పి అనుకున్నాడు. కానీ ఎందుకులే ఈ బిచ్చగాడితో వదిలేసుకుంటే పోతుంది మాట అని చెప్పేసి సరే thanks అని చెప్పేసి ఓ నమస్కారం పెట్టాడు. పెట్టిన తర్వాత మాట్లాడకుండా అక్కడే కూర్చున్నాడు. ఆ రాత్రికి ఆ రైలు మీద ప పడుకున్నాడు, అక్కడే పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఆ తెల్లారి లేచిన తర్వాత గబగబా ఆ మరుసటి రోజే, అంటే తెల్లారి లేచిన వెంటనే దాని ఫలితాలు ఏదో పేపర్లో వస్తాయన్నమాట. ఆ పేపర్లో వస్తాయి కాబట్టి వీళ్ళు ఒక ఆశ, ఆడిచ్చాడు కదా చూద్దాం, దీనికి మన అదృష్టం బాగుంటే తగిలిన, మన మనసు ఎన్ని రకాలుగా ఊగుతుందంటే ఈ రోజు నాకు బాగా జరిగింది ఇది అవ్వచ్చు అనిపిస్తుంది, మరుసటి క్షణమే నాకెందుకు అవుతుంది, నేను దురదృష్టవంతుడు అనిపిస్తుంది, ఏమో ఏదో ఒక అదృష్టం మనకు ఆ ఇది అవ్వచ్చేమో అని ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. అలాగ చూసి వాడు ఆ పేపర్ దగ్గరికి, ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ ఒక పేపర్ తీసుకుని దాంట్లో టకటకటకటగా చూస్తుంటే ఒక లాటరీ తగిలింది. అది దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయల లాటరీ. అమ్మో అని వీడికి ఒక్కసారిగా గుండె ఆగినంత పోయింది. మళ్ళా ఆ నెంబరు ఈ నెంబరు ఎవడో ఇచ్చి వెళ్ళాడు, ఇదేంటి ముసలాడు నాకు భగవంతుడు పంపించిన అని చెప్పి వెంటనే ఇది నాది కాదు, అది ఆ బిచ్చగాడిది అని చెప్పేసి పరిగెట్టుకుంటూ ప్లాట్ఫామ్కి వెళ్ళాడు. పేపర్లో చూసుకున్నాడు, అదే ఆ కిళ్ళి కొట్టాడు అయితే అవును ఇదే నెంబర్ మీకు తగిలింది మూడు కోట్లు అని చెప్పి వాడు చెప్పాడు. దాంతో ఇంకా వాడు ఆశ్చర్యం ఇంకా అంతలేదు వాడు, అంటే వాడు మొత్తం కష్టం పోయినట్టే. కానీ వాడు కొంచెం విలువలు తెలుసు కాబట్టి ఇది నాది కాదు, ఈ బిచ్చగాడిది, అతను ఏనే ఇస్తే తీసుకుందాం, తగిలిందని అతనికి చెప్దాం, ఇది నాకు నేను ఏదో నా దైన్య స్థితి విని అది చూసి ఇచ్చాడు అని చెప్పేసి గబగబా ప్లాట్ఫామ్కి వెళ్ళాడు. ఈ ప్లాట్ఫామ్ ఆ ప్లాట్ఫామ్ ఆ స్టేషన్లో ఉన్న పది ప్లాట్ఫామ్లు తిరిగాడు. ఆ ముసలోడు ఎక్కడ కనపడలేదు. ఒక బిచ్చగాడు కనపడ్డాడా, ఇంత వయసు ఉంటుంది ముసలోడు ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని ఏదో చెప్పినా కూడా ఇక్కడ ఎవరు లేరండి అలాంటి వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. లాస్ట్కి ఆ కిళ్ళి గుడి దగ్గరికి వచ్చాడు. కిళ్ళి గుడి దగ్గరికి వచ్చి, నిన్న నాకు ఒక బిచ్చగాడు కలిశాడు, ఆ బిచ్చగాడు నాకు ఈ టికెట్ ఇచ్చాడు, ఇది ఇప్పుడు కోర్టు ఉందా, అతను ఎక్కడున్నాడో చూసావని అంటే, ఎవరు బాబు నువ్వేం చెప్తున్నావు, ఈ ప్లాట్ఫామ్లో నువ్వు చెప్పే అటువంటి లక్షణాలు ఉంటాయి, ఒక వయసు అయిపోయినటువంటి బిచ్చగాడు ఎప్పుడు లేడు, మేము ఎప్పుడు చూడలేదు, ఆ ప్లాట్ఫామ్ మీద బిచ్చగాడు కూడా రానివ్వరు, నువ్వు ఏమనుకున్నావు ఏమనుకున్నావో అనుకున్నాడు. అనుకుంటే నువ్వు ఎప్పుడు చూసావు, కళ భ్రమ ఏమిటి నీకు అసలు, నీ పరిస్థితి ఏమిటి అని కూడా అడిగాడు. అంటే కాదు కాదు, నేను నిన్న నా బాధ అంతా చెప్పుకున్నాను విన్నాడు, వాడి దగ్గర ఉన్న ఈ ఆ బిచ్చగాడి దగ్గర ఉన్నటువంటి తీసి నాకు ఇచ్చాడు, నాకు తప్పక మంచి జరుగుతుందని చెప్పి చెప్పాడు అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు ఆ లాటరీ టికెట్ చూసి, ఇదే ఇప్పుడు నీకు తగిలింది కదా అని చెప్పి, నువ్వు మర్చిపోయినట్టున్నావు, నిన్న నా దగ్గరే నా టీ షాప్లో నువ్వు టీ తాగి ఇచ్చి డబ్బులు ఇచ్చావు, ఇరవై రూపాయలు ఇస్తే ఆ పది రూపాయలు నా దగ్గర లేదు, పది రూపాయలు టీ అని చెప్తే ఆ పది రూపాయలు మరి ఏం చేస్తారండి అంటే, మరి చిల్లర తెమ్మంటే మీరే ఏదో చేయండి అంటే, అక్కడ ఉన్న ఒక టికెట్ చింపి నీకు ఇచ్చాను, ఇది నేను నా దగ్గరే కొనుక్కున్నావు, నువ్వు నీకు మతిపోయిందా పెచ్చ కింద నీకేమైంది అన్నాడు. అంటే చూసారా, ఒకసారి మన ఆలోచనలో కూడా ఏం జరుగుతుందో, ఎక్కడికి వెళ్ళిపోతుంటాం, పరధ్యానంగా ఉంటాం. ఎందుకే ఈ బిచ్చగాడు ఇదంతా వాడికి ఒక ఒక భ్రమలో జరిగిందో, వాడికి భగవంతుడు ఆ రకంగా చూపించిన లీలో తెలియదు, కానీ ఒకసారి చూస్తుంటే మనం ఇక్కడే ఉంటాం, ఇక్కడ ఏం జరగదు, అది ఏదో అయినట్టుగా భ్రమ పడుతూ ఉంటాం అన్నమాట. సో ఆ విధంగా ఆ యువకుడు ఏదైతే ఉన్నాడో అప్పుడు వెంటనే, అంటే బిచ్చగాడు లేడా, నాకైతే ఇది ఇవ్వలేదా, ఇదంతా నాకు ఇదా నా ఊహ నా భ్రమ అనుకున్నాడు. ఇంతలా మర్చిపోయానంటే అంటే నా సమస్యల తీవ్రత అంతగా ఉండడం వల్ల అంత ముందు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. కానీ ఇక్కడ వస్తువు ఉంది. ఒక్కసారి మనకు కూడా మైండ్ బ్లాంక్ అయిపోతుంది అంటారు, అదే ఆ స్థితి, శూన్య స్థితి, సమాధి స్థితిలా ఉంటుంది. కష్టాలు ఎక్కువగా మనం ఎక్కువ ఆలోచించేసిన బుర్ర పాడైపోయింది, ఏం ఆలోచనలు రావట్లేదు అని అనుకోవడం కన్నా కారణం అనమాట. ఈ రకంగా ఒక బిచ్చగాడి రూపంలో వాడికి ఒక కలిగింది, ఒక భ్రమ ఏదో కలిగింది, వాళ్ళ జీవితంలో కొత్త ఆశ చిగురించింది. దీనివల్ల భగవంతుడు ప్రత్యక్షంగా ఏదో చేసడం కాకపోయినా జీవితం మీద ఆశ అంతా ఆశ అడియాసలు అయిపోయి జీవితం మీద ఆశ వదిలేసుకున్న టైంలో మన జీవితంలో కూడా కొత్త ఆశలు కలుగుతుంటాయి. ఆ ఆశలు కల్పించిన వాడు ఎవడో ఏ రూపం అనేది ఇప్పుడు ఇందులో చెప్పిన యువకుడు బిచ్చగాడు లేనే లేడు. అంతకుముందు రోజు వాడు టీ తాగి ఆ పది రూపాయలు చిల్లర లేదే అంటే ఏదో ఒకటి చేసుకో నాకు, ఎందుకంటే ఇతనికి ఏం ఆశ లేదు, జేబులో ముప్పై రూపాయలు ఉన్నాయి, ఇరవై రూపాయలు ఇచ్చాడు, పది రూపాయలు టీ తాగాడు, పది రూపాయలు ఇది ఉంచుకో, ఇది నీ నీ అదృష్టం బాగా తగలచ్చని అడిగి చేతిలో అంటకట్టాడు.
సరే ఏం మాట్లాడకుండా యాంత్రికంగా ఎలాగే మన దరిద్రంలో ఇంకో పది రూపాయలు జాతకం ఎలా ఉందో తగిలిందో అదృష్టం ఎలా ఉందో అనుకుంటూ తీసుకున్నాడు. కానీ అక్కడ వాడు ఇచ్చేట విషయం మర్చిపోయి ఎవరో అక్కడికి వచ్చి వాడి దగ్గరకు వచ్చి బిచ్చగాడు వచ్చి వాడి మంచిళ్ళు అడిగి బాబు ఇది తీసుకో అని చెప్పినట్టుగా ఒక ఆశ చిగురింపించే చేసినట్టుగా వాడికి ఆ ఎక్స్పీరియన్స్ కలిగింది, ఆ అనుభవం కలిగింది అనమాట. ఆ తర్వాత కథ సుఖాంతమైంది కదా, ఆ డబ్బు వచ్చింది మూడు కోట్లతో. వాడు చేయాల్సిన పనులు ఏమిటి? ఎప్పుడైనా ఆశ చచ్చిపోయిన తర్వాత మళ్ళా ఆశ పుడితే ఆ ఆశ యొక్క విలువ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం చూస్తే కనుక చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఒకసారి ఆత్మహత్య చేసుకుందాం, జీవితం మీద విరక్తి కలిగిందని చచ్చిపోయిన తర్వాత ఆత్మహత్య చేసుకుందాం అని చెప్పి వాడు ప్రయత్నం చేసిన తర్వాత బతికాడు అనుకుందాం మాట, వాడు ఇంకా జీవితంలో చావడు. ఎందుకంటే ఆ తర్వాత వాడు కొత్త ఆశ చిగురిస్తుంది, ఇంకా కొత్త జన్మ పుట్టినట్టే. ఇంకెప్పుడు కూడా ఎంత కష్టాలు వచ్చినా ఆత్మహత్య చేసుకుని వాడు అనుకోడు. ఒకసారి ఆత్మహత్య చేసుకుని బతికి బట్టగడితే వాడి జీవితం చేసుకో. అలాగే మన ఆశ చచ్చిపోయిన వాడికి మళ్ళా కొత్త ఆశ చిగురించి వాడు వస్తే వాడికి జీవితకాలంలో ఎప్పుడు వాడు ఆశ కోల్పోడు, నిరాశకి లోను కాడు. ఆ రకంగా ఇప్పుడు ఈ యువకుడు ఏం చేశాడంటే ఇంట్లో వెళ్ళి పెద్దలతో కలిసి మన జీవితం ఇలా ఉంది, ఇలాగ డబ్బు వచ్చిందంటే ఆ ట్యాక్స్లను కట్టి చేతికి రెండు కోట్లు పొందితే దాంతో ఒక కొన్ని వ్యాపారాలు మొదలుపెట్టి ఈ రకంగా చాలా గొప్పవాడి, గొప్ప ధనవంతుడై చాలా సౌకర్యవంతమైన జీవితం గడుపుతూ తనలాంటి నిరాశకు లోనైన వాళ్ళందరికీ కూడా తనకు జరిగే ఎక్స్పీరియన్స్ అందరికీ జరగ వాళ్ళందరికీ చేయూత ఇస్తూ కథ సుఖాంతం చేసుకున్నాడు అనమాట. అంటే ఈ కథలో మనకి ఏమిటంటే మనకి ఏదో ఒక రూపంలో, కొన్నిసార్లు కళల రూపంలో అయితే కొన్నిసార్లు ఊహల రూపంలో, పరధ్యానం నుంచి కూడా మనకి ఎన్నో పుడుతూ ఉంటాయి. మనకు చూస్తే కనుక కొన్నిసార్లు నిద్రలో మనకు కలుగుతూ ఉంటాయి. అది దానికి ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ ఏదైనా సరే మనకు ఆశ చిగురించేలా, బ్రతుకు మీద కొత్త ఆశ చిగురించేలా నిరాశలో కొట్టుపెట్టుడుతున్న వాడికి భగవంతుడు ఏదో ఒక దారి చూపిస్తాడు, అవకాశం కల్పిస్తాడు. ఆ అవకాశమే టీ కొట్టించిన టీ కొట్టువాడు చిల్లరలేదని ఇచ్చినటువంటి ఈ లాటరీ టికెట్, అదే అవకాశం. ఈ వాడు ఏదో చూస్తుంటే అక్కడ ఎవడో ఒక బిచ్చగాడు తనకు చెప్తున్నట్టుగా కలిగిన భావనే మనకి ఇక్కడ ఒక కొత్త ఆశకి పునాది అయింది. అంటే మన జీవితంలో కూడా ఎప్పుడైనా ఏదైనా ఒక అద్భుతం జరగచ్చు, అదృష్టం మనల్ని వరించచ్చు. కాబట్టి ఎప్పుడు మనం ఒక Hope, ఒక కొత్త ఆశతో ఉండాలి. ఆశ ఎప్పుడు కూడా చచ్చిపోకూడదు. నిరాశలో మనం ఎప్పుడు ఒక క్షణం కూడా నిరాశలో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు. ఇందాక చెప్పినట్టు కాలమహిమ అంటే అదే. ఇక్కడంతా అతనికి భ్రమ, అదే ఇది నిజ జీవితంలో జరుగుతుంటే జరిగిన వాడు చెప్తేనే ఇలాంటి కథలు పుట్టుకొచ్చాయి. జరిగిన వాడు చెప్తేనే కథలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఈ కథలు ఎందుకంటే మన జీవితాలకి కొన్ని ఆలంబన అవుతాయి, కొన్ని ఊతం అవుతాయి. వింటుంటే ఇప్పుడు మీరు వింటున్నా కూడా ఈ కథ ఉద్దేశం ఏంటంటే మీలో కూడా నిరాశ ఉంటే ఆ నిరాశ తొలగిపోవాలంటే ఒక కొత్త ఆశ కలగాలంటే ఏదో ఒక, అందుకే అబ్దుల్ కలాం గారు చెప్పారు, కలలు కనండి సాకారం చేసుకోండి, కలలు కనండి సాకారం చేసుకోండి అంటాడు ఆయన. ఎంత మహానుభావుడు, ఎంత గొప్ప అది మహామంత్రం మన భారతదేశానికి అబ్దుల్ కలాం ఇచ్చిన ఎన్నో సేవలు పక్కన పెడితే కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అంటే అవి ఫుల్ఫిల్ చేసుకోండి అని చెప్పడం ఇప్పుడు ఆయన గుర్తొచ్చాడు మహానుభావుడు. కానీ జీవితంలో కష్టాలు మామూలే, నిరాశపడడం మామూలే, నిరుత్సాహం మామూలే. కానీ మనకు మనమే మన మైండ్ అన్నిటికీ మన మనస్సే కారణం. అక్కడ నిజంగా అక్కడ బిచ్చగాడు లేడు ఆ ప్లాట్ఫామ్ మీద.
అక్కడే అక్కడికి వచ్చాడంటే అలా మనసులో కూడా మనకి ఎన్నో పాఠాలు చెప్తుంది. కనపడదు, మనసు కనపడదు, ఊహ కనపడదు, ఆలోచన కనపడదు. కాబట్టి అందరూ హోప్ఫుల్గా ఉండండి, ఆశాజీవులై ఉండండి, ఆశావాదం వదిలిపెట్టకండి, నిరాశావాదాన్ని పక్కన పెట్టేయండి. మనకి భగవంతుడు రకరకాల రూపంలో పంపుతున్న సంకేతాలు మనం అర్థం చేసుకోవడంలో మన విజయాలు దాగుంటాయి. ఇంత నిజమేనని నిరుత్సాహంతో కూర్చుంటే ఏది జరగదు. మన కోసం ఏదో ఒకటి వస్తుంది. సూర్యోదయం చూడాలంటే తెల్లారి నిద్ర లేవాలి, ముసుగు తన్ని పడుకోకూడదు. ఆ లేదండి సూర్యోదయం నా జీవితంలో వెలుగు లేదండి, సూర్యోదయం ఎప్పుడు చూడలేదంటే అది పిచ్చివాడి మాటలా ఉంటుంది. లే, ఐదున్నరకు ఐదు నలభైకి సూర్యోదయం ఆకాశంలో నిండు సూర్యుడు వస్తాడు. అలాగే ఆ పండు వెన్నెలు చూడాలంటే పౌర్ణమి నాడు ఆకాశంకి చూడాలి, బయటికి వెళ్ళి. ఇంట్లో పడుకున్నాను, టీవీ చూసుకున్నాను, మొబైల్లో రీల్స్ చూసుకున్నాను అవ్వదు. అలాగే అవకాశం నీ దగ్గరకు వచ్చినప్పుడు దాని దగ్గర నువ్వు వెళ్ళి అది గుర్తించగలగాలి, వెళ్ళాలి. నీ బతకం నీ దరిద్రం అంటే అదే బతకమే దరిద్రం. కాబట్టి జీవితం అనేది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఈ కాలధర్మం దాన్ని పనిచేసుకుంటుంది. ఎవ్వడికి ఏది అపకారం జరగదు. మన ఆశ మనమే వదిలి మనమే వదిలేసుకుంటాం. కర్మ ఎప్పుడు వదలద్దు. చివరి క్షణం కూడా దాకా కూడా ఆశ అనేది మనతోనే ఉండాలి. ఓ Hope పోయిందంటే నో హెల్ప్, హెల్ప్లెస్. హోప్లెస్ అంటే హెల్ప్లెస్. కాబట్టి ఆశని గట్టిగా ఆశపడండి. ఏదో రకంగా మీ ఆశ పరిపుష్టి అవుతుంది. ఖచ్చితంగా మీరు గొప్పవాళ్ళు అవుతారు, విజేతలు అవుతారు, విజయవంతులు అవుతారు. Thank you.